ప్రధానమంత్రి వారి స్వస్థ వారి స్వశక్తి అభియాన్ కార్యక్రమం కింద Kakinada జిల్లా Jagampeta నియోజకవర్గం Kirlampudi మండలం Tamaraada గ్రామంలోని యూపీ స్కూల్లో ప్రత్యేక వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో రక్తపోటు, మధుమేహం, గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ వంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు తల్లి శిశు ఆరోగ్య పరీక్షలు, వయోవృద్ధులు ఆరోగ్య పరీక్షలు చేపట్టారు. PoshanaAbhiyaan లో భాగంగా ఈ కార్యక్రమానికి ముందుగా మెడికల్ స్టాఫ్, Anganwadi ఆశా కార్యకర్తలతో గ్రామ సర్పంచ్ తోట అయ్యన్న, టీడీపీ యువ నాయకుడు మాజీ సర్పంచ్ అనుకుల శ్రీకాంత్, ఎంపీటీసీ గోకేడ రాజా, డాక్టర్లు స్వాతి కుమార్, రత్నకుమార్, రవితేజ రెడ్డి, సూపర్వైజర్ మున్ని తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు, మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో స్వస్థ నారీ సశక్త పరివార్ అనే ప్రోగ్రాము పదిహేడో తారీఖు నుంచి లాంచ్ అయ్యి అక్టోబర్ సెకండ్ వరకు మన విలేజ్ వైజ్ జరుగుతుంది, సచివాలయాల వైజ్, ప్రతి సచివాలయంలో. ఆ సందర్భంగా మనం ఈరోజు Tamaraada గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి సర్పంచ్ గారికి, శ్రీకాంత్ గారికి, మిగతా ఎంపీటీసీ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు. వారిని ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ముందుగా క్యాన్సర్పై అవగాహన గురించి మాట్లాడుతున్నాము. క్యాన్సర్ సంబంధించింది చదవండి.
మరి మా గ్రామానికి ఇచ్చేసినటువంటి వీరవరం పిహెచ్సి పిహెచ్సి డాక్టర్ గారికి, అలాగే ముఖ్యంగా లేడీస్కి ఈ గర్భానికి సంబంధించి ఎక్కువ క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాని నిమిత్తం ఒక సూచనలు తెలియజేస్తారు మన డాక్టర్ గారు అందరూ. ఒకవేళ ఎవరికైనా సిమ్టమ్స్ ఉంటే మేము తీసుకెళ్ళి జీజీహెచ్లో పరీక్షలు చేసి వాళ్ళ
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి నేటి సమాజంలో ఎక్కడో కాకుండా మన గ్రామంలో చూస్తున్న ఈ మధ్యకాలంలో క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కానీ ఇంజక్షన్ వచ్చి దాని మీద ప్రయోగాలు చేస్తున్నారు. త్వరలోనే అది కూడా మరి మనకి అందుబాటులోకి వస్తుందని అనుకుంటూ మరి క్యాన్సర్పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం. సమాజంలో జీవన ప్రమాణాలు పెరగడం, జీవనశైలిలో మార్పులు రావడంతో అసంక్రమిత వ్యాధులు పెరుగుతున్నాయి. అధిక రక్తపోటు, మధుమేహంతో పాటు ఈ రోజుల్లో క్యాన్సర్ కేసులు కూడా గణనీయంగా నమోదవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన, క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడంలో ఉండాలి. దీనికి ఒకే ఒక పరిష్కారం ఆరోగ్యకర జీవనశైలిని అలవర్చుకోవడం మరియు తరచుగా.
వాయిసారు గీబండి మీకు ఎన్ని స్కూల్ అమ్మా? రెండు.
నేను ఈ విధంగా శపథం చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు పరీక్షలు, స్క్రీనింగ్లు, సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను. సమతుల్య ఆహారం, టీకాలు, శారీరక శుభ్రత, శారీరక దారుఢ్యము, ఆరోగ్యకరమైన ఆచారాలను రోజువారీ జీవితంలో ప్రోత్సహిస్తాను. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను స్వీకరించడం ఎంత ముఖ్యమో.
ప్రజెంట్ మేము స్క్రీనింగ్ చేసాం.
పైనుంచి ఎవరు రావట్లేదా?
పైనుంచి అయితే ఇంకా ఎవరు రావట్లేదు సార్. ఒక్క నిమిషం.
క్యాన్సర్ మెయిన్గా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే క్యాన్సర్ సంబంధ క్యాన్సర్ స్క్రీనింగ్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్.
క్యాన్సర్ స్క్రీనింగ్
మరి ఆ క్యాన్సర్ సంబంధించిన డాక్టర్ గారు
అంటే స్క్రీనింగ్ మనకి ట్రైనింగ్ ఇచ్చారు సార్ మొత్తం.
మీరే మీకే ట్రైనింగ్ ఇచ్చారా?
మాకు మాకే త్రీ డేస్ ట్రైనింగ్ ఇచ్చి, మీరు ఫస్ట్ మేము అక్కడ ఐడెంటిఫై చేసేస్తాం సార్.
అంటే మీరే ఐడెంటిఫై చేస్తారు ఐడెంటిఫై
ఐడెంటిఫై చేశాక మేము ఈ పింక్ కలర్ కార్డు ఇచ్చేసి, దీనిలో మనం మా డీటెయిల్స్ అన్నీ పెట్టేసి, కొన్ని టెస్టులు ఉంటాయి సార్, ఆ టెస్టులు అన్నీ చేసేసి కూడా పంపించేస్తాం.
చేసి
ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి తిరగాలంటే కష్టం కదా.
మళ్ళీ జీజీ జీజీహెచ్ పంపుతారా?
జీజీహెచ్ పంపించాలి. సేమ్ మొత్తం ఇంకా డైరెక్ట్గా త్రిబుల్ టూ సెంటర్ అని ఒకటి ఉంటుంది సార్. అది ముందుగా క్యాన్సర్ని గుర్తించే సెంటర్. ఆ సెంటర్కి పంపించేస్తాం.
ఓకే
ఈ ఆశాకి తీసుకెళ్తారు సార్.
ఓకే.
తీసుకెళ్ళి వాళ్ళు ఇంకా దగ్గరుండి సాయంత్రం లోపు ముఖ పరీక్ష అది ఇది అన్నీ చేస్తారు.
అంటే ఇవాళ తీసుకెళ్తా ఇవాళ తీసుకెళ్తారా తర్వాత
మంగళవారం తీసుకెళ్తారు సార్. మంగళవారం వస్తారు మన క్యాన్సర్.
ఏమైనా బస్సు ఏమైనా అరేంజ్ చేస్తారా?